ఇప్పుడు మనం ఇప్పుడు గేదెలు తీసుకున్నాక దూడలు చనిపోతున్నాయి కదా, దానికి మీరు ఏం చెప్తారు?
అయితే దూడలు చనిపోవడం అంటే అట్లా చనిపోవు, విపరీతమైన వెదర్ ఇక్కడ ఎండ వేడి వల్ల. ఇప్పుడు మామూలుగా వింటర్ అయితే చనిపోవు, బాగా చలునే చచ్చిపోతాయి, బాగా వేడినే చచ్చిపోతాయి.
ఆహా.
ఈ వారం రోజుల నుంచి అయితే గేదెలు ఆ వెదర్ మంచిగా ఉంది. ఇంతకుముందు మీకు తెలుసు ఢిల్లీ ఎట్లుంటుంది వెదర్, ఇప్పుడైతే మంచిగా ఉంది.
అవునా, చాలా హార్డ్.
మనకి ట్రాన్స్పోర్ట్ లో ఒకటి రెండు దూడలు చనిపోయే అవకాశం ఉంటుంది గేదెలు కొన్నప్పుడు. కానీ మన ఇప్పుడు ఒకవేళ ట్రాన్స్పోర్ట్ లో కాకపోయినా రేపు నువ్వు పది గేదెలు కొన్నావు, మీ ఇంటికి తీసుకెళ్ళినావు, ఒక పది రోజులు అయింది, రోగం దూడ చనిపోయింది, ఎట్లా చేస్తావు అప్పుడు?
ఏం చేయాలి
అప్పుడు ఏం చేయాలంటే మీకు దాన్ని బొమ్మ చేయాలి. దాన్ని బొమ్మ చేసి గేదె మీద ముంగట పెడితే పాలిస్తుంది.
అంటే దానిపైన ఉన్న తోలు తీయాలి.
తోలు తీసి దాన్ని కొంచెం స్కిన్ గడ్డి పెట్టి బొమ్మ చేసేసి ఆ స్మెల్ చూస్తుంది కదా గేదె, పాలు ఇచ్చేస్తుంది ఆటోమేటిక్ గా.
ఆహా. అట్లా
అట్లా కాదు అనుకున్నప్పుడు దాన్ని ఒక దానాలు వేసినాం అనుకో, రెండు రోజులు కట్ట పట్టుకోవాలి, దానాలు వేయాలి, భయపడి ఇచ్చేస్తుంది.
ఆహా.
ఇది గుజరాత్ లెక్క కాదనమాట, మనల్ని భయపెట్టని గేదె వెరీ ఆ చాలా ఎట్లుంటది అంటే గేదె శాంతియుతంగా ఉంటది, గేదె భయపడుతుంది. నాలుగు రోజులు దాని వేస్తే ఇక్కడ ఆల్మోస్ట్ చాలా మంది రైతులు దానాలు వేసి పెడుతారు. దూడలు ఉన్నా లేకున్నా పెద్ద మనమే ఉంటే సంతోషం, లేకున్నా సంవత్సరం పాలిస్తాయి, అట్లా ఇబ్బంది ఏమి ఉండదు.
రైతు మారితే అవేం భయపడవు. అంటే ఇక్కడ విండిన రైతుకి అక్కడ విండే రైతుకి అట్లా ఏముండదు.
ఏం భయపడవు, అంత ఒక రెండు రోజులు సెట్ అయిపోతుంది. ఎక్కడ పోతే ఇప్పుడు ఇవన్నీ ఎక్కడెక్కడో తిరుక్కుంటూ తిరుక్కుంటూ వస్తున్నాయి పాపం, అట్లా ఏమి ఉండదు.